పర్సనల్ వీళ్ళకన్నీ తెలుసు వీళ్ళ ముందే నువ్వు మాట్లాడచ్చు గ్రేట్ సో చెప్పు ఏం చెప్పాలి ఏం చెప్పాలా నాకు ఆన్సర్ కావాలి ఏం డిసైడ్ చేశావు ఇంకో రెండు రోజుల్లో మన పెళ్లి హరే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ గోరింటాకు పెట్టుకుంటున్నావు చీరలు కొంటున్నావు మంగళసూత్రం అసలు విజయవాడ దికి వచ్చావు ఐ అవుట్ ఆఫ్ యువర్ మైండ్ నీకు పెళ్లి చేసుకోవడం లేదు రైట్ నువ్వు ఆల్రెడీ డిసైడ్ అయిపోయావు అవునా ఆనంద్ ఏంటి ఆనంద్ నువ్వేం చేస్తున్నావా నీకన్నా అర్థం అవుతుందా మన ఇద్దరు ఫ్యామిలీస్ ఈ పెళ్లి జరుగుతుందని ఎంత గా ఉన్నారో చూస్తున్నావు కదా ఇదిగో పెళ్లి అంటే షాపింగ్లు చేయడం వెడ్డింగ్ హాల్స్ బుక్ చేయడం కాదు రెండు ఫ్యామిలీస్ మధ్య ఎమోషన్స్ నువ్వు పెళ్లికి రెడీగా లేవని వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ ఏమైపోతారో తెలుసా ఒక్క నిమిషం ఇది మన లైఫ్ మన పేరెంట్స్ లైఫ్ కాదు మన ప్రాబ్లం ని మనమే సాల్వ్ చేసుకోవాలి అఫ్ కోర్స్ నీకు పెళ్లి చేసుకోవడం లేకపోతే నో అని చెప్పు మధ్యలో హైడ్ అండ్ సీక్లు ఎందుకు అర్థం అవుతుందా లేదా చూడు ఎలా అరుస్తున్నావో ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా లేవు ఇప్పుడు నీ రియల్ పర్సనాలిటీ బయటకు వస్తుంది అవును మనుషులు సిచువేషన్ బట్టి మారుతూ ఉంటారు ఒక్కోసారి మన కొంతమంత ప్రేమలో పడతాం కొన్ని సిచువేషన్స్ లో వాళ్ళ కోసం బ్రతకాలనుకుంటాం కొన్ని సిచ్యువేషన్స్ లో వాళ్ళ కోసం చావాలనుకుంటాం వి కీప్ చేంజింగ్ అయినా మనుషులు ఏమైనా సాల్ట్ షుగరా ఎప్పుడు ఒకే టేస్ట్ ఉండడానికి ఇది నీకు అర్థం కాకపోతే నీ తప్పు నీ తప్పుకి మన పేరెంట్స్ సఫర్ అవడం నాకు ఇష్టం లేదు అక్షరా పెళ్లి జరుగుతూ ఉండగా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదంటే ఏంటి పరిస్థితి ఆనంద్ ఒక్కసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించు ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ని వదిలి పరా ఇంటికి వెళ్ళి ఉండాలంటే ఎలా ఉంటుందో ఆలోచించే ఈ యావత్ ప్రపంచంలో నువ్వు ఒక్కదాని పెళ్లి చేసుకుంటున్నావా బోడీ అసలు ఏమనుకుంటున్నావు మా అబ్బాయికి ఏ టెన్షన్ ఉండమనుకుంటున్నావా ఓన్లీ మీ అమ్మాయిలకి నా టెన్షన్స్ ఒక్కసారి మా పొజిషన్లోకి వచ్చి ఆలోచించండి వన్స్ అయ్యాక మీ రెస్పాన్సిబిలిటీ మాది మీకేదైనా జరిగితే మీ పేరెంట్స్ కి మేం ఆన్సరబుల్ మొత్తం సొసైటీ క్వశ్చన్ చేస్తున్నాం మమ్మల్ని ఏం తెలుసు ఎటువంటి అమ్మాయి మా ఇంట్లోకి వస్తుందో మా ఫ్యామిలీతో అడ్జస్ట్ అవుతుందో లేదో మాలో విడిపోతుందో లేదా మంచిదా చెడ్డదా లేక నీలా పిచ్చిదా ఇలా లక్ష్య ఆలోచనలు కోటి టెన్షన్లు ఒక్కసారి ఆలోచించుడు అక్షరా నువ్వు ఇప్పుడు బిహేవ్ చేస్తున్నావే అలా నేను బిహేవ్ చేస్తుంటే నువ్వేం చేసేదానివి ఏం చేసేదాన్ని నీ గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావు కానీ ఒక్కసారి కళ్ళు మూసుకుని నా గురించి ఆలోచించు నీకే అర్థం అవుతుంది ఇక్కడ గుండెలు ఎలా బతులవుతున్నాయా సరే పోనీ మీ పేరెంట్స్కి చెప్పంటా నీకు ఇష్టం లేదని ఏంటి భయపెడుతున్నావా లేదా ప్రెషరైజ్ చేస్తున్నావా ప్రెషర్ చేయట్లేదు అక్షరా బిహేవింగ్ లైక్ అని చెప్తున్నాను ప్రతి ఆట కొన్ని రూల్స్ ఉంటాయి అక్షరా మనం ఆడే ఆటలు మన ఇద్దరం పార్ట్నర్స్ మనం ఆడాలని డిసైడ్ అయినప్పుడు కలిసి ఆడాలి ఓకే డిసైడ్ అయిపోయావన్నమాట తన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను బాబు సారీ చెప్పన్నారు మీ తప్పు కాదు మీరు సారీ చెప్పకూడదు మా తప్పు కాకపోవచ్చు కానీ మా కూతురు చేసింది కదా బాబు లేదంటే యాక్చువల్లీ తన మిస్టేక్ కూడా కాదు తన ముందే చెప్పింది మన పెళ్లి చేసుకోవద్దు ఇక్కడతో ఆపేద్దామని తప్పు నాది కూడా ఉంది తను ఓపెన్ గా వద్దని చెప్పినా నేనే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నాను నేను అంత ఆలోచన అనుకున్నాను అంత సెట్ అయిపోతుంది అనుకున్నాను కానీ నేను అనుకున్నంత ఈజీగా ఏది జరగలేదు ఏమండి ఏమైనా మాట్లాడండి ఏం మాట్లాడమంటే మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు దూరం అయిపోతూ ఉంటే ఆ ఫీలింగ్ ఆ బాధ ఎంతమందికి మందికి అర్థమవుతుందంటావు తను ఒక్కడికి తప్ప అసలు ఏం మాట్లాడుతున్నారండి అంత దానిష్టమేనా అదనుకున్నట్టే జరగాలా అసలు ఎందుకు ఎందుకు మనం దాని మాట వినాలి చెప్పండి ఎందుకంటే మన చుట్టూ వాళ్ళు ఈ సొసైటీ ఏమనుకుంటుంది అది నాకు అనవసరం నాకు ఇంపార్టెంట్ కాదు నా కూతురు ఏమనుకుంటుంది అది నాకు ఇంపార్టెంట్ ఆనంద్ తను తీసుకున్న డిసిషన్ తప్పో రైటో నాకు తెలియదు కానీ తనని మాత్రం నేను ఒంటరిగా వదలలేను తను తీసుకున్న డిసిషన్ ఏదైనా సరే నేను దానికే రెస్పెక్ట్ ఇస్తాను ఒకవేళ తనది తప్పైనా నేను తనకే సపోర్ట్ చేస్తాను మీ తరపున మాత్రం ఒక్క రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను మీ ఇంటికి వచ్చి మీ తల్లిదండ్రుల్ని క్షమించమని అడుగుతాను మీరు మా ఇంటికి రావద్దు ఆ పేరెంట్స్ నేనే కన్విన్స్ చేస్తాను వాళ్ళకి ఎలా చెప్పాలో నేను వాళ్ళకి అలా చెప్తాను మీరు వెంటనే బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోండి అంకుల్ విషయం మా ఇంట్లో తెలిసినా కూడా ఇక్కడికి వచ్చి మీ వైపు వేలు చూపకూడదు అంకల్ అలా జరిగితే నేను చాలా ఫీల్ అవుతాను చాలా బాధపడతాను మీరంతా ఎంతో మంచి అంకుల్ ప్లీజ్ వెళ్ళిపోండి ప్లీజ్ అంకుల్ ప్లీజ్ మీరు పెద్దవారు మీకు విషయం తెలుసా ఫ్యూచర్ లో మా ఇద్దరికి ఒక అమ్మాయి ఇప్పుడు తీసుకుంటే నన్ను తనకి సపోర్ట్ చేస్తాను మీరు చెప్పింది కరెక్ట్ పెళ్లి కంటే జీవితమే గొప్పది కానీ ఒక రిక్వెస్ట్ అంకుల్ నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా అక్ష నేను అనకండి ప్లీజ్ అంకుల్ నా మాట విను ఇక్కడి నుంచి వెళ్ళిపో ఒక్క నిమిషం ఆనంద్ మీకు ఆనంద్ చెప్పే ఉంటాడు ఈ పెళ్లి జరగట్లేదని మేము హైదరాబాద్ బయలుదేరే ముందు మీ అందరితో మాట్లాడాలనిపించింది నాకు సరిగ్గా గుర్తులేదు మా ఎంగేజ్మెంట్ కి ముందో తర్వాత నేను ప్రేమించిన ఆనంద్ ఇతను కాదేమో అనిపించింది తను చాలా మారిపోయాడనిపించింది నాకు స్టేజ్లో భయం వేసింది ఆంటీ రేపు పొద్దున అయ్యాక ఇంకా మారితే నా పరిస్థితి ఏంటనిపించింది అందుకే ఈ పెళ్లి నుంచి విత్డ్రా అయిపోవాలనుకున్నాను అయిపోయాను ఎందుకంటే మనకి లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటాం అలాంటప్పుడే మన కన్ఫ్యూజన్ మొదలవుతుంది ఆ కన్ఫ్యూజన్ నుంచి ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది నాకు అదే జరిగింది నీకు తెలుసా నీ మనడు ఒక హోప్లెస్ ఫెలో వాడు టూ మచ్ తన తను పెద్ద హీరో అనుకుంటాడు తను తప్పు చేసిన వాళ్ళకు కూడా ఇంకో ఛాన్స్ ఇద్దాం అవతలి వాళ్ళు తమది తప్పు అని తెలుసుకునేంత వరకు కూల్ గా చేస్తాడు నాలాంటి ఇండెసిసివ్ కన్ఫ్యూజ్ అమ్మాయి కూడా ఛాన్స్ ఇచ్చాడు చాలా పేషెంట్ గా వెయిట్ చేశాడు ఆ టైంలో నేనేం చేశాను తెలుసా ఆనంద్ చేసిన తప్పుల గురించి ఆలోచించాను కానీ తను నా గురించి నా ఫ్యామిలీ గురించి మాకు పుట్టుబోయే పిల్లల గురించి ఆలోచించాడు తనంత పాజిటివ్ నిన్న ఆనంద్ నాతో ఒక మాట అన్నాడు ఒక్కసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించాను ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాను నా మీద నాకే కోపం వచ్చింది ఒక తండ్రిగా కూతురికి సపోర్ట్ చేయొచ్చు అందులో న్యాయం ఉంది కానీ తనెందుకు నాకు సపోర్ట్ చేశాడు ఎందుకు నాకు ఛాన్స్ మీద ఛాన్సులు ఇచ్చాడు నేను ఎంత టార్చర్ పెట్టినా ఎందుకు పేషెంట్ గా భరించాడు ఆఖరికి నిన్న నా తప్పని తెలిసినా కూడా మా నాన్న దగ్గర నన్నెందుకు సపోర్ట్ చేశాడు ఇంతకన్నా మంచోడు నాకు ఎక్కడ దొరుకుతాడు నేను ఏదన్నా తప్పు చేసిన సగంలో వదిలేసి వెళ్ళిపో నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం నిన్ను చాలా హర్ట్ చేశాను కదా నువ్వు ఎప్పుడో అన్నట్టు గుర్తు ఇద్దరి మధ్యన ఇష్టం కుదిరితే వాళ్ళ మధ్యన ఎన్ని గొడవలు వచ్చినా లైట్ తీసుకోవాలని మన మధ్యన చాలా జరుగుండొచ్చు లైట్ తీసుకుంటావా ఆనంద్ క్షమిస్తావా నేను అంత గొప్ప రైటర్ని కాదు కానీ నాకు తోచింది చెప్తాను చిలకలు ముద్దు పెట్టుకుంటే శబ్దం రావచ్చేమో కానీ మన ఇద్దరి మధ్యన నిశ్శబ్దమే సంగీతం నేను మాటే అవ్వచ్చు ఆనంద్ కానీ నువ్వు అందమైన పాట నేను కలయి ఉండచ్చు కానీ నువ్వు కళ్ళ ముందు కనిపించే నిజానివి నువ్వు అన్నట్టు నేను అరిగిపోయిన టేప్ రికార్డర్నే ఎప్పుడు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ అంటూ ఉంటాను విల్ యూ మ్యారీమి